హలో నమస్తే. ఈరోజు నేను కృష్ణగిరి క్షేత్రంకి వచ్చాను. ఓం నమః శివాయ. సో నాకు ఈ జాయింట్ పెయిన్ అయితే చాలా నెలల నుంచి, అంటే ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ ఉంది. 1 ఇయర్ నుంచి వస్తుందని నేను నెగ్లెక్ట్ చేస్తున్నా, కొన్ని మెడిసిన్స్ వాడినా కూడా పోలే. సో ఇప్పుడు కృష్ణగిరి క్షేత్రంలో జస్ట్ ఇదంతా ఈ ఆయుర్వేదం వాటితోటి నూరి నాకు ఇక్కడ కట్టు కడతారు. ఒక 3 గంటల్లో ఈ నొప్పి పోద్దట. సో ఇప్పుడు నేనే ప్రాక్టికల్గా చేయబోతున్నాను, చూడండి. నాతోనే నూరిస్తున్నాడు. ఓం నమః శివాయ. ఓ మిరియాలు వేసిన. ఏంటి సమయం
అది ఏంటిదో నీకెందుకు
ఇంకోటి ఇది ఏంటో నాకు కూడా తెలియదు.
మరి అయిపోయి చేపట్టి ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. సో ఇది పౌడర్, ఇది చూడండి, ఈ పౌడర్ కూడా కలుపుతున్నా. ఓం నమః శివాయ. అంతా ఓం నమః శివాయనా?
మొత్తం ఓం నమః శివాయ. నీ కాడికి కథం.
ఇక ఇది పెడితే ఎంత, 3 గంటలు ఉంచాలా? కట్టు
పొద్దున్న కదా పెట్టాలి, పొద్దుగాల తీయాలి,
పొద్దున్న దాకా తీయాలి. ఇగో ఇంకొకటి ఐటమ్ పొద్దు మీద పెట్టాలి, పొద్దు మీద తీయాలా?
పొద్దుగాల తీయాలి, పొద్దుగాల.
తీస్తే దెబ్బతోటే
ఇది ఎట్టునో నీ మనసు, నీ రోగం నీ మనసు.
దెబ్బతోటే ఎగిరిపోద్దట అంతే.
నీ రోగం పోవాలంటే నీ మనసే.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఇంకోటి ఇచ్చిండు ఓం నమ శివాయ. ఇది కూడా వేద్దాం. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. నువ్వు తెస్తావా వాళ్ళు తెస్తారా?
ఏంది
ఈ ఆకులు తోకలన్నీ.
తెచ్చేటోడు చేస్తుంటాడు, వేసేటోడు చేస్తుంటాడు.
అచ్చా.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఏం ఆకులు నమ శివాయ?
నాకు తెలియదు కదా మొత్తం అక్కడిని గురువుకి ఏమక్క
ఇవి కూడా తెలియదా? ఇగో ఆకులు. ఓం నమ శివాయ. అంతా అంతా ఈడ ఓం నమ శివాయ చెప్తాడు ఎవరు వచ్చినా. ఓం నమ శివాయ అనుకుంటే అందరికీ ఓం నమ శివాయ అని చెప్తాను. అడుగుతూనే ఓం నమ శివాయ, అడగకపోయినా ఓం నమ శివాయ. పూలు బాగా అన్నట్టున్నావుగా, మొత్తం గడ్డానికి కూడా మొత్తం పూసినావు.
పూసుకున్నారు పిల్లలు,
గడ్డానికి పూసారా?
నీ ఇష్టం వచ్చింది రుద్దుకున్నాను.
కొంచెం తెల్లది మాత్రం గులాబీ రంగు అయింది.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. అయ్యో ఈ ఇచ్చాడు ఓం నమ శివాయ. చూడండి సేమ్ ఎట్లున్నాయి చెప్పండి. బాదం పప్పు ఉన్నట్టున్నాయి కదా కాలుస్తే ఎట్లయితే. ఓం నమ శివాయ.
అంతా ఓం నమ శివాయ చెప్తాను.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఇగో ఓం నమ శివాయ. ఇంగో ఓం నమ శివాయ. ఇది ఒకటి ఐటమ్. అమ్మో ఎన్ని ఐటమ్స్.
ఆ సంచికి
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దీనికి కాయలు కూడా కాసినాయి. ఓం నమ శివాయ.
చెట్టు అయినప్పుడు కాపు కాకుండా ఉంటుందా?
అంతే అంటావు.
ఇక
ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ. రైట్.
ఓం నమ శివాయ. అమ్మో ఇది చూడండి.
కొట్టు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇంకేమున్నాయి? నమ శివాయ.
ఏం లేదు, నీ చెట్ల పొడి కొట్టు, దెబ్బ దెబ్బ.
దంచుడేనా? దంచరా?
ఓం నమః. ఇక ఇటు.
దీంతో దంచాలా? ఇగో ఇట్లా దంచాలి. ఇప్పుడు ఇదంతా పౌడర్ అయ్యేదాకా దంచాలి. ఇప్పుడు నేను ఓం నమ శివాయ అనుకుంటా. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
నీ వయసు ఎంత ఉంటుందా ఇప్పుడు?
ఏమో మాకు పత్రాలు రాసి పెట్టేవాడు ఎవరు పుట్టలేకుండే అప్పుడు.
అందాదా ఎంత? 60 ఉంటాయా 70?
అప్పుడు పత్రాలు రాసేటోడు ఎవరు లేడు ఊళ్ళో.
ఇక నీకు తెలిసినంత మాత్రకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయని?
83కు 30 ఉంటుంది.
83కు 30.
1983కు 30 సంవత్సరాలు ఉంటాయి చూడు.
1983 అని బర్త్డే?
బర్త్డే కాదు, నేను ఒకటి మోటుగా ఒకటి అలా కనిపించే ఊళ్ళో ఓటేసిన.
ఓటేసినావు. ఎప్పుడది గుర్తుందా? యాదుందా?
83ట్లా
83లో ఓటేసినావు
ఓటేసిన, ఓటాకు వచ్చింది.
అంటే ఎన్ని సంవత్సరాలకు వచ్చింది నీకు అప్పుడు?
28.
28. 28 ప్లస్ 83 నుంచి ఇప్పుడు లెక్కేసుకో. అంటే 80 నుంచి 90, 10, 90 నుంచి 2000, 20, 2000 నుంచి 2010, 30, 2010 నుంచి 2020, 40, ఇటు 4 సంవత్సరాలు 44, 44లో 3 తీసేయాలి, ఇంతసేపు ఎక్కువ చెప్పిన కదా. 41, 41 అవతల ఎన్ని సంవత్సరాలు చేసిన ఓటు? 28?
28 సంవత్సరాలకు ఓటేసిన, 30 సంవత్సరాలకు నా పెళ్లి అయ్యింది.
30 సంవత్సరాలు నీ పెళ్ళయింది. 40, 50, 60, అబ్బో 61 ఉన్నాయి నీకు.
ఎక్కున్నాయి,
ఎక్కువ ఉన్నాయా?
75 ఉన్నది.
మరి నువ్వు చెప్పిన ప్రకారం చూస్తే గంత అవుతుంది.
చెప్పిన ప్రకారం అంటే ఇప్పుడు ఆధార్ కార్డు మీద ఉన్నది.
75? మంచి. ఎంతమంది భార్యలు నీకు?
ఎంతమంది భార్యలు, ఓం నమః శివాయ. ఒకదానికి ఎగరు, ఎంతోమంది భార్యలా?
ఎంతమంది పిల్లలు? పిల్లలు
5 మంది.
5 మంది.
ఫైనల్గా పౌడర్ చేశాను మొత్తానికి. సో చూడండి, పౌడర్ అయిపోయింది మొత్తం. ఓం నమ శివాయ. మొత్తానికి ఓం నమ శివాయ చేసిన.
ఓం నమః శివాయ.
ఇప్పుడు ఆ పౌడర్ అందులో కలుపుతారు. సో నెక్స్ట్ మందు రెడీ కాబోతుంది కొద్ది క్షణంలో. ఇక అది కూడా మా ఓం నమ శివాయ ఓం నమ శివాయ చెప్తాడు అది.
ఓం నమః శివాయ.
సో ఇది పెట్టుకుంటే ఇంకా ఒక 1 డేలో మాత్రం రిలీఫ్ అయిపోయి, సో జాయింట్ పెయిన్ ఏ పెయిన్ దగ్గర ఉన్నా కూడా పెయిన్ ఉన్న చోట ఇది రాస్తే డెఫినెట్గా 1 డేలో మొత్తం రిలీఫ్ అయిపోద్ది అన్నారు. చూస్తా నా ఎక్స్పీరియన్స్ మరి ఎలా ఉంటుంది 1 డేలో, మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను నా పెయిన్ రిలీఫ్ అయిందా లేదన్నది కూడా. సో ఇప్పుడు మా ఓం నమ శివాయ ఇదంతా మళ్ళీ దాంట్లో వేసి కలిపి నూరుతాడు. నూరి మన చేయికి కట్టు కడతారు. మరి ఆ కట్టు ఎంతసేపు ఉంచుకోవాలంటే ఆల్మోస్ట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంచుకోవాలి. సో నేను నైట్ వరకు ఉంచుకుంటా. ఉంచుకొని మరి పెయిన్ ఎంత వరకు రిలీఫ్ అవుతుందని చూడండి.
ఓం నమః శివాయ.
ఆల్రెడీ ఇంకొక వేరే లిక్విడ్ కూడా అందులో వేస్తున్నాడు. అది వేసి కంప్లీట్గా నూరుతారు, మెత్తగా నూరి ఓం నమ శివాయ చేస్తారు. ఇప్పుడు నాకు మొత్తానికి కలుపుతాండి ఇక. అది అట్లా కలిపేసి మొత్తం మళ్ళీ ఒకసారి గట్టిగా నూరుతాడు. నూరి ఓం నమ శివాయ అంటే కథం, మందు రెడీ అయిపోయినట్టే. ఇది ఎన్ని రోజులకు వస్తుంది?
నీకు ఎంత దూరం ఉన్నది?
ఎన్ని రోజులు పెట్టుకోవాలి?
ఎక్కడెక్కడ పెడతావు, ఎలా పెడతావు?
ఈయన ఇది ఒక్కటే భుజంకే.
అంగిడు
మరి నూరండి అంగీడు అంటావు.
నువ్వు అంగిడిచి కూర్చో.
పెడతావా ఇక?
బట్ట ఉన్నదా? బట్ట కావాలి.
బట్ట కావాలా? తీసుకొస్తా. ఇగో నొప్పి అయితే ఈ జాయింట్లను వస్తుంది. ఇగో ఈ జాయింట్లను వచ్చి ఇది ఉందా, ఈ నరం ఇట్లా గుంజుతుంది ఇక్కడ నుంచి, ఇట్లా ఈ నరం ఉంటుంది కదా మెయిన్ జాయింట్లోనే.
ఓం నమః శివాయ.
ఏ దగ్గర వాడుతున్నది?
బాగా ఇదే గుంజేది ఇక్కడ, మొత్తం జాయింట్లనే.
ఓం నమః శివాయ. చేతులు చాపులు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇన్నే ఆడ ఇగో
ఇది ఏమో దెబ్బ తగిలింది.
ఆ జాయింట్లనే అలానే.
ఇది చేయి బట్టి గుంజిండా ఇలా చేతి జారింది బొక్క. చెప్పిండ్రా డాక్టర్?
డాక్టర్ చూపించాలి నేను.
మరి ఎవరికి చూపిస్తారు?
ఇక మెడిసిన్లు వాడుతున్నా నొప్పి కోసం.
అది కాదు, జంటు కదిలింది అంటున్నది మనసు.
అది గుంజుతూ ఉంటుంది ఇక నిద్రలో కూడా.
జేంటు కదిలింది. నీ ఎక్స్రే తీ, ఎక్స్రే తీస్తే కాకపోతే ఓం నమః శివాయ.
ఇక ఎక్స్రే ఎందుకు, నువ్వే తీస్తాను చేస్తాను.
అరే
ఇక ఇప్పుడు
నేను చేసేది చేసినా కానీ
ఈ చెయ్యి ఉన్నంత ఫ్రీగా చెయ్యి ఉండట్లే, ఈ చెయ్యి ఉన్నంత ఫ్రీగా ఈ చెయ్యి ఉండట్లేదు. ఇట్లా వెనక కన్నా.
దానికి దెబ్బ తగిలింది, ఊసింది, ఊసిందాన్ని ఊయలేదు అంటావు.
ఇప్పుడు నువ్వే సెట్ చేయాలి కదా దాన్ని, ఊసిందా అని ఊడకుండా. మంచి సెంటు స్మెల్ వస్తుంది, మంచి సెంటు స్మెల్ వస్తుంది.
నీకు ముక్కు కెరక నీకెరక, కానీ నాకు మంచివి అన్ని చెట్లు.
నీకు రావట్లేదమ్మా సెంటు స్మెల్?
నాకు రావు. నాకు ఎట్లా రావు అంటే మొత్తం మునిగి తేలుతా కదా.
మునిగి తేలిన వెళ్ళ ఈత కొట్టి కొట్టి ఉన్నావు.
అంటే ఈత పడి పేనిండు రుద్దుకొని అవసరపడితే చిన్నప్పుడు కూడా ఫోటో.
నీకు రాలే ఇప్పుడు దాకా నొప్పులు?
ఏంది
పెద్ద మనిషి అయినావు కదా, నొప్పులు రాలే?
నాకు నొప్పులు తెలివై
తెలియదు, నొప్పులు వచ్చిన వాళ్ళే తీస్తావు.
అంతే. ఓం నమః శివాయ.
75 సంవత్సరాలు వచ్చింది నాకు, ఇప్పటిదాకా కాళ్ళు మోకాళ్ళ నొప్పులు ఏ నొప్పులు లేవు, ఒళ్ళు నొప్పులు. కానీ మనలాంటి వాళ్ళకి నొప్పులు వస్తే నయం చేస్తాను. ఓం నమః శివాయ.
చెయ్యి ఆడుతుందా అది?
ఆడుతుంది.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ అయితే అవుతుంది.
అయిపోయింది.
అంతేనా? ఎంతసేపు ఉంచాలి?
రేపు.
రేపు పొద్దున్న పోతుంది ఇక.
ఇక పోతా అంటే నీ పోకడని నీ ఆలోచన
సో అయిపోయింది మొత్తానికి.
నా కట్టు బాధ్యత అయిపోయింది.
రేపటితో ఈ పెయిన్ కూడా పోద్దట, చూద్దాం మరి. సో నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను ఈ పెయిన్ ఓం నమః శివాయ అవుతుందా కాదా అనేది.
Hello everyone guys, this is your Rahul Sipligunj.
All the best.
All the best.
All the best. Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best.
All the best.
TKL.
All the best.
Telugu Kabaddi League.
All the best.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best. All the best.
Telugu Kabaddi League.
Coming soon. Coming soon. Coming soon.
Coming soon.
Telugu Kabaddi. Coming soon.
TKL.
Telugu Kabaddi League.
Coming soon. TKL.
Telugu Kabaddi League.
Coming soon.
Telugu Kabaddi League.
Coming soon.
Telugu Kabaddi League.